మిత్రులందరికీ నమస్కారం. మీరందరూ క్షమించాలే, చెప్పాల్సింది చాలా విషయాలు కొంతమేరకు నేను తెలుగులో నా యొక్క ప్రసంగంలో చెప్పాను. మొత్తం ఇదే చెప్పినామనుకో ఇక అదేం రాదు. అదే చెప్తే చెప్తే తొందరపడతాను, ఇక చెప్పని నన్ను చెప్పని. కాబట్టి ఇది చెప్పినామనుకో అదేం రాదు. ఈరోజు మీకు అందరికీ తెలిసి ఇంతకుముందు చెప్పినట్లే భారత ప్రభుత్వము చాలా ట్రాన్స్పరెన్సీతో ఎక్కడైతే బొగ్గు గనులు ఉన్నాయో అవి కూడా లాభాల బాటలో ఉండాలి, నెంబర్ 1. రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఇన్కమ్ పెరగాలి. అదేవిధంగా దేశంలో బొగ్గు కొరత లేకుండా ఉండాలి. నాలుగోది ట్రాన్స్పరెన్సీ, పారదర్శకతతో ఈ యొక్క బొగ్గు గనులు మరి మైనింగ్ జరగాలి అనేటువంటి నాలుగు అంశాల మీద కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో కూడా చాలా పెద్ద ఎత్తున ప్రైవేట్ వాళ్లకు ఇచ్చిన విషయం మనం చేస్తాను, కొత్త కాదు ఇది. ఆ రోజు వాళ్ళు తెల్ల కాగితాల మీద రాసిస్తే కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుంచి ఆ రోజు ఆ యొక్క బ్లాకులు అలాట్మెంట్ జరిగేది. కానీ ఈరోజు ఆ రకంగా కాకుండా నూతన టెక్నాలజీని ఉపయోగించి ఈరోజు చాలా ట్రాన్స్పరెన్సీతో ఈ యొక్క బొగ్గు గనులు మరి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆ యొక్క లాభాలు వచ్చే విధంగా ఈ యొక్క ట్రాన్స్పరెన్సీతో ఈరోజు ఈ అలాట్మెంట్ జరుగుతూ ఉన్నది. మిగతా అనేక విషయాలు ఈ యొక్క బొగ్గు గనుల ద్వారా ఎవరికెంత లాభం వస్తుంది, అదేవిధంగా బొగ్గు గనులు ఓపెన్ ఆక్షన్ ద్వారా ఆ యొక్క బొగ్గు గనులకు సంబంధించినటువంటి సంస్థలకు ఎంత లాభం వస్తుంది, లాభమా నష్టమా, ఇవన్నీ విషయాలు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ ఇన్ డీటెయిల్గా మీకు ఇస్తాను. కాబట్టి భారత ప్రభుత్వము చాలా పారదర్శకత ఉంది. ఎందుకంటే సింగరేణి ఒక రాష్ట్ర ప్రభుత్వానిదే కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా. రాష్ట్ర ప్రభుత్వానికి ఎంత బాధ్యత ఉందో కేంద్ర ప్రభుత్వానికి అంతే బాధ్యత ఉంటుంది. కాబట్టి ఇటు రాష్ట్రము కేంద్రం అనుకోకుండా ఈరోజు Coal India Limited ఏ రకంగా మేము ఇంపార్టెన్స్ ఇస్తామో అదే ఇంపార్టెన్స్ దానికంటే ఒక అడుగు ముందుకేసి ఈరోజు Singareniకి ఇస్తాం మేము. అందులో ఏ రకమైనటువంటి అనుమానాలు తెలంగాణ ప్రజలు కానీ సింగరేణి కార్మికులు కానీ పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదు. అదే రకంగా రానున్న రోజుల్లో కూడా సింగరేణిని ఎక్కడ కూడా ఏ రకమైన ఇబ్బంది లేకుండా మరి అన్ని రకాలుగా ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. కాబట్టి దీంట్లో ఏ రకమైనటువంటి రాజకీయాలు నేను ఇక్కడ మాట్లాడదలుచుకోలేదు. ఈరోజు ఒక మంచి కార్యక్రమం, నేను మంత్రి అయిన తర్వాత మొదటి కార్యక్రమం మన హైదరాబాద్లో పెట్టుకోవాలి. నేను హైదరాబాద్ సంబంధించినటువంటి వ్యక్తిని, తెలంగాణ బిడ్డననే ఉద్దేశంతో గత 9 కార్యక్రమాలు, ఈ రకమైన కార్యక్రమాలు ఢిల్లీలో జరిగితే మా అధికారులందరూ కూడా హైదరాబాద్లో పెట్టాలనేటువంటి అప్పంతో వాళ్ళని ఒప్పించి ఇక్కడ పెట్టుకున్నాం. కాబట్టి ఒక మంచి కార్యక్రమం స్టార్ట్ చేశాము. కాబట్టి ఖచ్చితంగా నేను తెలంగాణకు సంబంధించిన ప్రాతినిధ్యం వహిస్తున్నా కాబట్టి సింగరేణి అన్ని రకాలుగా ఉంటాం. ఏదైతే గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారో ఆ విషయాలన్నింటిపైన కూడా పరిశీలిస్తాము.